Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము టెట్ అండ్ డిఎస్సికి మ్యాథ్స్కి సంబంధించి రేఖాగణితం అనే టాపిక్ నుంచి గన్ షాట్ బిట్స్ అన్నీ కూడా చూసుకుందాము. సో ఈ బిట్స్ వచ్చేసరికి మనకి ఏదైతే యాజ్ it is నేను ఈరోజు మీకు చెప్తున్నానో అదే విధంగా ఎగ్జామ్లో అయితే క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉందండి. సో ఇదే విధంగా మనం అన్ని టాపిక్స్కి సంబంధించి గన్ షాట్ క్వశ్చన్స్ అయితే ఈజీగా తెలుసుకుందాము. సో అండ్ ఇవి మాత్రమే కాకుండా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారా, మన ఛానల్లో డిఎస్సికి సంబంధించి, టెట్కి సంబంధించి, అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి previous and practice bits videos చేస్తున్నాను, క్లాసెస్ చేస్తున్నాను, ట్రిక్స్ వీడియోస్ చేస్తున్నాను, క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను, మోడల్ పేపర్స్ వీడియోస్ చేస్తున్నాను. ఇలా అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నానమ్మా. సో ఖచ్చితంగా మన ఛానల్కి మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేస్తూ ఉండండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేసేస్తున్నాను. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఆ వీడియోస్ అయితే త్వరలో ప్రిపేర్ చేసేస్తాను. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దామా మరి? Okay. So first of all మనం చూసుకుంటే రేఖాగణితం అండి. అయితే ఈ జామెట్రీ ఈ జామెట్రీ ఈ రేఖాగణితం అనేది మనకి ఎక్కడి నుంచి వచ్చింది? ఇక్కడ మనం ఫస్ట్ చూసుకుంటే మ్యాథమెటిక్స్ అనే పదాన్ని మొట్టమొదట ఉపయోగించింది ఎవరు? పైథాగరస్. మ్యాథమెటిక్స్ అనే పదాన్ని మొట్టమొదటిగా ఉపయోగించింది ఎవరమ్మా? పైథాగరస్ అండి. ఓకేనా? అలాగే నెక్స్ట్ మనం చూసుకుంటే రేఖాగణిత పితామహుడు ఎవరు అంటే యూక్లిడ్ అండి. రేఖాగణితం యొక్క పితామహుడు ఎవరు అంటే యూక్లిడ్. మ్యాథమెటిక్స్ అనే పదాన్ని మొట్టమొదట ఉపయోగించినది పైథాగరస్. రేఖాగణిత పితామహుడు ఎవరు అంటే యూక్లిడ్. నెక్స్ట్ బిందువు అంటే ఏంటి? ఒక చదునైన పెన్సిల్ మొనతో ఒక చుక్క నుంచును. ఈ చుక్క బిందువు యొక్క భావనను తెలియజేయును. ఈ చుక్క అనేది బిందువు యొక్క భావనను తెలియజేస్తుంది. అయితే బిందువుకు పొడవు, వెడల్పు, మందము మొదలైన పరిమాణాలు అనేవి లేవు, ఉనికి మాత్రమే కలదు. బిందువు అనేది ఒక అనిర్వచిత పదము. చూడండి ఇక్కడ ఈ ఏ అనేది ఒక బిందువు, బి అనేది ఒక బిందువు, సి అనేది ఒక బిందువు. అంటే గన్షాట్ క్వశ్చన్స్ అంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎగ్జామ్లో ఏ విధంగా అడుగుతారు? మ్యాథమెటిక్స్ అనే పదాన్ని మొట్టమొదటిగా ఉపయోగించిన శాస్త్రవేత్త ఎవరు? యూక్లిడ్ ఇస్తారు, పైథాగరస్ ఇస్తారు, అండ్ గణిత భాస్కరాచార్యుడు ఇస్తాడు, అలాగే ఇంకొకటి ఇంకోటి ఏదో ఇస్తారు. ఆన్సర్ అప్పుడు ఏమవుతుంది? పైథాగరస్ అనేది ఆన్సర్ అవుతుంది. అలాగే రేఖాగణితంకి పితామహుడు ఎవరు అని మనకి క్వశ్చన్ అనేది ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంది. అలాంటప్పుడు మీరు ఆన్సర్ ఏం చేయాలి? యూక్లిడ్ అని చేయాలి. సో ఈ విధంగా మనకి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి క్వశ్చన్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి టాపిక్కి సంబంధించి మనకి గన్ షాట్ క్వశ్చన్స్ అయితే చాలా వరకు ఉంటాయి. అవన్నీ కూడా మనం ప్రతిరోజు తెలుసుకుందాము. నెక్స్ట్ బిందువు అంటే ఏంటమ్మా? ఒక చదునైన పెన్సిల్ మనతో ఒక చుక్కను ఉంచితే ఈ చుక్క అనేది బిందువు అవుతుంది. బిందువు అనే భావనను తెలియజేస్తుంది. అయితే బిందువుకు పొడవు కానీ, వెడల్పు కానీ, మందము కానీ ఇటువంటి ఎటువంటి భావనలు కూడా ఉండవు. పరిమాణాలు అనేవి బిందువుకు లేవు, ఉనికి మాత్రమే కలదు. ఉనికి అంటే ఏంటి? అక్కడ ఆ బిందువు ఉంది అని అనే ఉనికి మాత్రమే కలదు. ఇది ఒక అనిర్వచిత పదము, అంటే దీన్ని మనము నిర్వచించలేము. ఇక్కడ మీకు చూపించాను కదా, ఏ బి సి ఇవి మనకి బిందువులండి. ఒక చుక్క పెడితే దాన్ని బిందువు అవుతుంది. నెక్స్ట్ మనకి ఇక్కడ కూడా క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారు? ఒక అనిర్వచిత పదము అనేది దేనికి సరిపడే భావన? బిందువు అండి. అక్కడ మనకి రేఖాఖండము, ఒక రేఖ, ఒక రుజుమార్గ రేఖ ఇచ్చి బిందువు వేస్తాడు. ఆన్సర్ బిందువు అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనకి డిఎస్సికి కానీ ప్రిపేర్ అయినట్లయితే ప్రతి పాయింట్ కూడా మనకి చాలా అంటే చాలా బాగా చదువుకోవాలి. ఎందుకంటే ఈవెన్ మనకి ఆ జాబ్ అనేది పాయింట్స్లో పోతుంది, జస్ట్ పాయింట్స్లో పోతుంది. సో అటువంటి జాబ్ అలా పోకుండా ఉండాలి అంటే మనం ప్రతి టాపిక్కి సంబంధించి ప్రతి బిట్ని కూడా చాలా అంటే చాలా బాగా చదువుకోవాల్సి ఉంటుంది. తర్వాత రేఖ. ఈ రేఖ అంటే ఏంటి? రెండు చివర బిందువులు లేని రుజు స్వభావంలో గల అనేకమైన బిందువుల సముదాయాన్నే రేఖ అంటారు. రెండు చివర బిందువులు లేని అంటే చివర అనేది బిందువులు ఉండవు, ఇలా వెళ్ళిపోతూనే ఉంటుంది, రెండు పక్కలకి రేఖ వెళ్ళిపోతూనే ఉంటుంది, అటుపక్క వెళ్తుంది ఇటుపక్క వెళ్తుంది, దీన్నే మనము రేఖ అంటారు. చివర బిందువులు లేని రుజు స్వభావముతో గల అనేకమైన బిందువుల సముదాయం, అలా వెళ్తూనే ఉంటుంటే చాలా బిందువులు ఉంటాయి కదా ఆ రేఖలో, దాన్ని మనము రేఖ అంటాము. ఇది కూడా ఒక అనిర్వచిత పదము, ఇంతే అని మనం కొలత అనేది చెప్పలేము దీనికి, ఎందుకంటే అలా పోతూనే ఉంటుంది కాబట్టి దీనికి కొలత అనేది ఉండదు కాబట్టి ఇది ఒక అనిర్వచిత పదము. ఇక్కడ చూస్తారు కదా, ఇది ఏ బి అనేవి మధ్యలో జస్ట్ అక్కడ ఇంకా బిందువులు చాలా వరకు ఉంటాయండి, ఇదంతా కూడా మనకి రేఖ అవుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, సరేఖీయాలు అంటే ఏంటి? మూడు లేదా అంతకంటే ఎక్కువ బిందువులు ఒకే రేఖపై ఉంటే ఆ బిందువులు సరేఖీయాలు అంటారు. సరేఖీయాలు గుర్తించడానికి కావలసిన కనీస బిందువుల సంఖ్య వచ్చేసరికి మనకి మూడు అండి. కనీస బిందువుల సంఖ్య ఎంత ఉండాలి? మూడు ఉండాలి. ఇక్కడ చూసుకోండి, కనీస బిందువుల సంఖ్య మూడు ఉండాలి. మూడు కంటే ఎక్కువ బిందువులు ఉంటే వాటిని మనము సరేఖీయాలు అంటారు. అంటే ఒకే రేఖపై ఉన్నటువంటి బోలెడు బిందువుల సముదాయమే మనకి సరేఖీయాలు అవుతాయి అన్నమాట. మూడు లేదా అంతకంటే ఎక్కువ బిందువులు ఒక రేఖపై ఉంటే ఆ బిందువులను సరేఖీయాలు అంటారు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్, ప్రతి దానికి మీకు ఎగ్జాంపుల్తో సహా అయితే వివరిస్తూ ఉండడం జరుగుతుంది. సో ప్రతిదీ కూడా చాలా బాగా నేర్చుకోండి. మీకు ఇంకా అర్థం కాకపోతే మరొక్కసారి మీరు ఇలా చదివేయండి, మీకు ఇంకా అలా అయితే మీకు మైండ్లో గుర్తుండిపోతుంది. కావాలంటే మీరు ఒకసారి చదవండి. మ్యాథమెటిక్స్ అనే పదాన్ని మొట్టమొదట ఉపయోగించింది పైథాగరస్. రేఖాగణిత పితామహుడు యూక్లిడ్. బిందువు అనేది ఒక చదునైన పెన్సిల్ మొనతో ఒక చుక్కను ఉంచితే దాన్ని బిందువు అంటారు. దీనికి పొడవు, వెడల్పు, మందము మొదలైన పరిమాణాలు అనేవి ఉండవు, ఉనికి మాత్రమే ఉంటుంది. బిందువు అనేది ఒక అనిర్వచిత పదము. ఇక్కడ ఎగ్జాంపుల్ చూసుకోండి. అలాగే రేఖ అంటే ఏంటి? రెండు చివరి బిందువులు లేని రుజు స్వభావంతో గల అనేకమైన బిందువుల సముదాయాన్నే రేఖ అంటారు. ఇది కూడా ఒక అనిర్వచిత పదము. తర్వాత సరేఖీయాలు అంటే ఏంటి? మూడు లేదా అంతకంటే ఎక్కువ బిందువులు ఒకే రేఖపై ఉంటే ఆ బిందువులను సరేఖీయాలు అంటారు. సరేఖీయాలను గుర్తించడానికి కావలసిన కనీస బిందువుల సంఖ్య అంటే అతి తక్కువ బిందువుల సంఖ్య మూడు అండి. అతి ఎక్కువ అంటే అనంతం, ఎన్నైనా ఉండొచ్చు. ఓకేనా? సో నెక్స్ట్, రేఖాఖండము ఇక్కడ చూసుకోండి. రేఖాఖండము అంటే ఏంటి? రెండు చివరి బిందువులు కలిగి రుజు స్వభావములో ఉన్న అనంతమైన బిందువుల సముదాయాన్నే రేఖాఖండము అంటారు. రెండు చివరి బిందువులు లేని వాటిని మనం ఇందాక ఏమని చెప్పుకున్నాం? ఇక్కడ రెండు చివరి బిందువులు లేకపోతే దాన్ని మనము రేఖ అంటాము. బట్ ఇక్కడ వచ్చేసరికి మనకి రేఖాఖండము అంటే రెండు చివరి బిందువులు మనం ఎగ్జాక్ట్గా ఒక రెండు బిందువులు అనేది వాటికి పెట్టి దీని మధ్యలో ఉండే ఏదైతే రేఖ ఉంటుందో దాన్ని మనము రేఖాఖండము అంటారండి. ఒకసారి చూసుకోండి, రెండు చివరి బిందువులు కలిగి రుజు స్వభావంలో ఉన్న అనంతమైన బిందువుల స్వభావాన్ని రేఖాఖండము అని అంటారు. ఏబి పైన ఒక గీత పెట్టాం కదా, దీన్ని నిర్వచించగల ఒక దీన్ని మనము నిర్వచించగలము. ఎందుకంటే చివరన రెండు బిందువులు ఉంటాయి, ఎగ్జాక్ట్ పాయింట్స్ అన్నమాట, అక్కడ వరకు మాత్రమే అని దీన్ని మనము నిర్వచించగలము కాబట్టి దీన్ని మనము రేఖాఖండము అంటారు. దీనికి రేఖాఖండానికి పొడవు ఉంటుంది. అలాగే రేఖాఖండాన్ని ఖచ్చితంగా కొలవడానికి ఉపయోగించే పరికరం వచ్చేసరికి విభాగిని. విభాగిని ద్వారా మనము రేఖాఖండాన్ని ఖచ్చితంగా కొలవగలం. మనకి క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారు? రేఖాఖండాన్ని ఖచ్చితంగా కొలవగలిగే పరికరం ఏది అంటే విభాగిని. విభాగినితో కొలవగలిగేది క్రింది వాటిలో ఏది? రేఖ, రేఖాఖండము అండ్ బిందువు, ఇలా మనకి మరికొన్ని ఇస్తారు. కాబట్టి ఆన్సర్ రేఖాఖండం అవుతుంది. మనకి క్వశ్చన్ ఇటు తిప్పి అటు తిప్పి ఎటు తిప్పి అయినా క్వశ్చన్ అవ్వడం జరుగుతుంది. బట్ ఆన్సర్ మీరు చేయాలి అంటే మాత్రం కంటెంట్ మీ దగ్గర ఉండాలి. కాబట్టి కంటెంట్ మీ దగ్గర ఉండాలి అంటే ఏం చేయాలి? బాగా చదువుకోవాలి, ఏం చేయలేము ఇంకా. సో నెక్స్ట్, ఒక సమతలంలో సరేఖీయాలు కానీ ఎన్ బిందువుల గుండా గీయగలిగిన రేఖ రేఖలు లేదా రేఖాఖండాల సంఖ్య. చూడండి, దీనికి మనకి ఏదైతే ఇక్కడ ఫార్ములా ఉంది చూడండి, n into n minus one by two n greater than or equal to two బ్రాకెట్లో two three four five etcetera అనమాట. ఇంకా అలా వెళ్తూనే ఉంటుంది. ఇక్కడ చూడండి ఒకసారి, ఒక సమతలంలో సరేఖీయాలు కానీ ఎన్ బిందువుల గుండా గీయగలిగిన రేఖలు లేదా రేఖాఖండాల సంఖ్య ఎంత అంటే దానికి సూత్రం ఏంటి అంటే n into n minus one by two n greater than or equal to two బ్రాకెట్లో అంటే టూ అంటే టూ తర్వాత టూ త్రీ ఫోర్ ఫైవ్ అలా ఏదైనా సరే మనము వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఈ ఫార్ములా అనేది మీరు గుర్తుపెట్టుకోండి. ఒక సమతలంలో సరేఖీయాలు కానీ ఎన్ బిందువుల గుండా గీయగలిగే రేఖల సంఖ్య ఎంత అంటే దాని యొక్క సూత్రం n into n minus one by two n greater than equal to two బ్రాకెట్లో two three four five etcetera. ఓకేనా? సో నెక్స్ట్, ఒక సమతలంలో ఒక బిందువు గుండా గీయగలిగే రేఖలు అంటే రేఖాఖండాలు అనంతము అండి. ఒక సమతలంలో ఒక బిందువు గుండా, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం ఒక బిందువు తీసుకున్నాం అనుకోండి, దీని నుంచి ఎన్ని రేఖాఖండాలైనా గీయొచ్చు. ఒక బిందువు పట్టుకొని ఎలా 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 ఎన్నైనా గీసుకోవచ్చండి. కాబట్టి ఒక సమతలంలో ఒక బిందువు గుండా గీయగలిగే రేఖలు లేదా రేఖాఖండాలు అనంతము ఉంటాయి. మనం అనంతము వరకు గీసుకోవచ్చు. ఓకేనా?
నెక్స్ట్, రెండు బిందువుల గుండా గీయగలిగే రేఖాఖండాల సంఖ్య ఎంత అంటే ఒకటి, అంతే కదా. ఇక్కడ ఒక బిందువు ఉంది, ఇక్కడ ఒక బిందువు ఉంది, ఎన్ని గీయగలం? రెండు మాత్రం, ఒకటి మాత్రమే కదా గీయగలం రెండు బిందువులను కలుపుతూ. కాబట్టి రెండు బిందువుల గుండా గీయగలిగే రేఖలు లేదా రేఖాఖండాల సంఖ్య ఎంత అంటే ఒకటండి. అలాగే మూడు బిందువుల గుండా గీయగలిగే రేఖలు లేదా రేఖాఖండాల సంఖ్య అంటే మనం ఇక్కడ చెప్పాం కదా ఈ యొక్క సూత్రం వేయాలని, n into n minus one by two equals to మూడు కదా, ఎన్ అంటే మూడు ఇచ్చారు కదా, మూడు బిందువులు, కాబట్టి three into three minus one by two equals to six by two equals to three అండి. ఓకేనా, ఆన్సర్ త్రీ. మూడు బిందువుల గుండా గీయగలిగే రేఖల లేదా రేఖాఖండాల సంఖ్య ఎంత అంటే మనకి ఇక్కడ ఏమి ఇచ్చారు, మూడు మాత్రమే ఇచ్చారు. ఒకసారి చూసుకుందాము. ఇక్కడ ఓ బిందువు ఉంది, ఇక్కడ ఓ బిందువు ఉంది, ఇక్కడ ఓ బిందువు ఉంది, మొత్తం మూడు బిందువులు, వన్ టూ త్రీ అంతే కదా. ఇంకెక్కడి నుంచి ఎక్కడికి గీయలేం, మూడు బిందువులు కలపాలి అంటే, కాబట్టి మూడు మాత్రమే ఆన్సర్ అవుతుంది. అదే నాలుగు బిందువులు గుండా గీయగలిగే రేఖాఖండాల సంఖ్య అడిగారు అనుకోండి, four into four minus one by two equals to మీరు ఆన్సర్ చేసుకొని వేసుకోండి. ఇదే విధంగా ఇది సూత్రం. మనకి మనకి క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా సరే ఈ సూత్రం ప్రకారం చాలా వరకు ఆన్సర్స్ అయితే చేసుకోవచ్చు. మరొక్కసారి మనము ఈజీగా తెలుసుకుందాము, మరొక్కసారి చదివేస్తే మీకు అలా గుర్తుండిపోతుంది. ఇక్కడ చూసుకుందామండి ఒకసారి. సో రేఖాఖండము అంటే ఏంటి? రెండు చివరి బిందువులు కలిగి రుజుస్వరభావంలో ఉన్న అనంతమైన బిందువుల సముదాయాన్ని స్వభావాన్ని రేఖాఖండము అంటారు. ఏబి దీన్ని నిర్వచించగలము. నిర్దిష్టమైన పొడవు ఉంటుంది. రేఖాఖండాన్ని ఖచ్చితంగా కొలవడానికి ఉపయోగించే పరికరం ఏది అంటే విభాగిని. అలాగే ఒక సమతలంలో సరేఖీయాలు కాని ఎన్ బిందువుల గుండా గీయగలిగే రేఖలు లేదా రేఖాఖండాల సంఖ్య ఎంత అంటే దానికి సూత్రము n into n minus one by two n greater than or equal to two. అంటే రెండు నుంచి రెండు మూడు నాలుగు ఇలా మనం ఎన్నింటికైనా సరే రేఖాఖండాల సంఖ్య అనేది ఈ సూత్రం ద్వారా తెలుసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే సమతలంలో ఒక బిందువు గుండా గీయగలిగే రేఖలు లేదా రేఖాఖండాలు అనేవి అనంతము అండి. ఇది గుర్తుపెట్టుకోండి, మనకి క్వశ్చన్ చాలాసార్లు అడిగే అవకాశం ఉంది. అలాగే రెండు బిందువుల గుండా గీయగలిగే రేఖలు లేదా రేఖాఖండాల సంఖ్య ఎంత అంటే ఒకటి. తర్వాత మూడు బిందువుల గుండా గీయగలిగే రేఖలు లేదా రేఖాఖండాల సంఖ్య ఎంత అంటే three into three minus one by two equals to ఎంత six by two equals to three answer. ఓకేనా? అలాగే ఫోర్ ఇస్తే four into four minus one by two. ఈ విధంగా అయితే మనము ఈక్వేషన్ సాల్వ్ చేయాలి. ఓకే, నెక్స్ట్ మనం చూసుకుందాము. సో సరేఖీయాలు కానీ పది బిందువుల గుండా గీయగలిగే రేఖల సంఖ్య ఎంత అంటే ఇక్కడ చెప్పాను కదా n into n minus one by two అనే సూత్రం ప్రకారం పది ఇంటూ పది minus one by two equals to ninety by two equals to forty five అండి. నలభై ఐదు వరకు మనము గీయగలము. నెక్స్ట్ పదిహేను బిందువులు, పదిహేను బిందువులు గుండా గీయగలిగే రేఖల సంఖ్య అంటే పదిహేను ఇంటూ పదిహేను మైనస్ వన్ బై టూ వేసుకొని ఆన్సర్ వచ్చేసరికి వన్ నాట్ ఫైవ్ అండి. ఈ విధంగా మనము ఆన్సర్ చేయవలసి ఉంటుంది. అక్కడ హండ్రెడ్ ఇచ్చినా కూడా ఇదే సూత్రం ఉపయోగించి మనము ఆన్సర్ చేయగలగాలి. తర్వాత కిరణము అంటే ఏంటి? ఇది ఒక రేఖలో ఒక భాగం అండి. కిరణం అనేది ఒక రేఖలో ఒక భాగం. దీనికి ఒక చివర బిందువు ఉంటుంది. కిరణము అనేది ఇలా వెళ్ళిపోతుంది, ఇలా దీన్ని మనము కిరణము అంటారు. చూసారా, ఇక్కడ మాత్రమే బిందువు ఉంటుంది, బిందువు గుండా వెళ్ళిపోయేదాన్ని కిరణము అంటారు.
అయితే దీనికి ఒక చివరన మాత్రమే బిందువు ఉంటుంది, ఒకవైపు అపరిమితంగా విస్తరిస్తూ ఉంటుంది, ఇంకా వెళ్తూనే ఉంటుంది మనకి ర్యాకెట్ వెళ్ళేలా. అయితే ఒకవైపు మాత్రమే అపరిమితంగా విస్తరిస్తుంది, ఇంకొక వైపు బిందువు ఉంటుంది. అలాగే రుజు స్వభావాన్ని కలిగి ఉంటుంది, దీన్ని కూడా నిర్వచించలేము. ఇది రుజు స్వభావం కలిగి ఉంటుంది అంటే నిర్వచించగలము. ఇక్కడ చూడండి, దీన్ని కూడా మనము నిర్వచించగలము. అంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అనేది మనము నిర్వచించగలము. అంటే ఒకవైపు మనకి బిందువు ఉంటుంది కాబట్టి, ఓకేనా. దీన్ని మనము కిరణము అంటారు. తర్వాత సమతలము. ఇక్కడ సమతలముకు వచ్చేసరికి అన్ని వైపులా మితము లేకుండా విస్తరించిన చదునైన ప్రదేశాన్ని సమతలము అంటారు. చూడండి, అన్ని వైపులా కూడా మితము లేకుండా, అంటే మితము అంటే తక్కువ అండి, తక్కువ లేకుండా విస్తరించి ఉన్న చదునైన ప్రదేశాన్ని సమతలము అంటారు. ఇది అనిర్వచిత పదము. బిందువులు, రేఖలు, రేఖా ఖండాలు, కిరణాలు, ఖండన బిందువులు, ఖండన రేఖలు మొదలైనవి సమతలానికి ఉపసమితులు అవుతాయి. అంటే ఇదిగోండి ఇక్కడ మనకి చూపించాను కదా, ఇది మనకి సమతలం అయితే దీంట్లో రేఖలు, రేఖాఖండాలు, ఖండన రేఖలు అండ్ బిందువులు, కిరణాలు, ఖండన బిందువులు ఇవన్నీ కలిసి ఉంటే దాన్ని మనము సమతలము అంటారు. ఇవన్నీ కూడా సమతలానికి ఉపసమితులు అవుతాయి. తర్వాత ఖండన రేఖలు అంటే ఏంటి? సమతలంలో రెండు రేఖలకు ఉమ్మడి బిందువు ఉంటే, చూడండి, ఒక సమతలంలో రెండు రేఖలకు ఉమ్మడి బిందువు ఉందనుకోండి, ఆ రేఖలను ఖండన రేఖలని, ఆ బిందువును ఖండన బిందువు అని అంటారు. ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక కిరణం ఉంది, ఇది ఒక కిరణం ఉంది, ఈ మధ్యలో ఒక ఖండన బిందువు ఉంది, దీన్ని ఖండన బిందువు అంటారండి. అలాగే ఈ రెండు రేఖలను కూడా ఖండన రేఖలు, ఖండించుకుంటున్నాయి కాబట్టి ఖండన రేఖలు అంటారు. ఓకేనా, ఇది మీకు అర్థమైంది కదా. మరొకసారి మనం చూసుకుందాము. మరొకసారి చూసుకున్నట్లయితే మీకు ఇంకా క్లియర్గా అయితే అర్థమైపోతుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే ఆల్రెడీ మీకు ఆ లెక్క గురించి, ఆ యొక్క సూత్రం గురించి మీకు వివరించేశాను. తర్వాత కిరణము అంటే ఇది మనకి ఒక రేఖలో ఒక భాగము, దీనికి ఒక చివరన బిందువు ఉంటుంది, ఒకవైపు అపరిమితంగా విస్తరిస్తుంది, రుజు స్వభావాన్ని కలిగి ఉంటుంది, దీన్ని మనము నిర్వచించగలము. అలాగే సమతలము అంటే ఏంటి? అన్ని వైపులా మితము లేకుండా విస్తరించిన చదునైన ప్రదేశాన్ని సమతలము అంటారు. ఇది అనిర్వచిత పదము. బిందువులు, రేఖలు, రేఖాకిరణాలు, ఖండన బిందువులు, ఖండన రేఖలు మొదలైనవి సమతలానికి ఉపసమితులుగా ఉంటాయి. తర్వాత ఖండన రేఖలు అండి. సమతలంలో రెండు రేఖలకు ఉమ్మడి బిందువు ఉంటే ఆ రేఖలను ఖండన రేఖలని అంటాము. ఆ బిందువును ఖండన బిందువు అని కూడా మనము చెప్పడం జరుగుతుంది. ఓకే, సో నెక్స్ట్ కోణములు రకాలు అండి. మనకి కోణాలు ఎన్ని రకాలు ఉన్నాయో అవి ఏంటంటే ఒకసారి చూసుకుందాము. ఇక్కడ కోణాలు మనం చూసుకుంటే ఫస్ట్ వన్ జీరో డిగ్రీ కోణము అండి. దీన్నే మనము శూన్య కోణము, జీరో డిగ్రీ కోణాన్నే మనము శూన్య కోణము అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఇది మీరు బాగా పరిశీలిస్తే అక్కడ మనకి ఒక గీత, ఒక రేఖాఖండము ఉంటే దానిలో అసలు కోణం అనేది లేదు, దీన్ని మనము శూన్య కోణము అంటారు. అలా ఒక గీత ప్రవహిస్తూ ఉంటుంటే దాంట్లో ఉండే కోణము ఎంత అని మనకి క్వశ్చన్ అడిగారు అంటే శూన్య కోణము, జీరో డిగ్రీ కోణము శూన్య కోణము అని మీరు ఆన్సర్ అనేది చేయాలి. తర్వాత నైంటీ డిగ్రీ కోణం అండి. ఈ నైంటీ డిగ్రీ కోణాన్ని మనము లంబ కోణము అంటారు. మనకి లంబ కోణం ఈ విధంగా ఉంటుంది, చూసుకోండి. నైంటీ డిగ్రీ కోణం మనకి లంబ కోణం ఏ విధంగా ఉంటుంది? ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీరు ఎగ్జాక్ట్ మీరు ఎదురుగా చూసుకుంటే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. So next one eighty degree కోణం అండి. దీన్ని మనము సరళ కోణము అంటారు. వన్ ఎయిటీ డిగ్రీ కోణాన్ని ఏమని అంటారు అనేసి మనకి క్వశ్చన్ అడగవచ్చు. దీన్ని మనం సరళ కోణము అంటారు. నైంటీ డిగ్రీ కోణాన్ని లంబ కోణము అంటారు. జీరో డిగ్రీ కోణాన్ని మనకి శూన్య కోణము అని అంటారు. సో ఇక్కడ మనకి చూపించిన విధంగా ఈ యొక్క సరళ కోణము ఉంటుంది. చూడండి, ఇది మనకి సరళ కోణము. తర్వాత త్రీ సిక్స్టీ డిగ్రీస్ వచ్చేసరికి సంపూర్ణ లేదా భ్రమణ కోణము అంటారు. పూర్తి భ్రమణానికి పట్టిన కాలమే మనకి సంపూర్ణ కోణము. త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరిగిపోయింది అని అంటాం కదా, దీన్ని మనము సంపూర్ణ కోణము అంటారు. ఇది చూడండి, ఇలా ఇలా తిరిగింది అంతా కూడా మనకి త్రీ సిక్స్టీ డిగ్రీస్. అలాగే జీరో కంటే ఎక్కువ తొంభై కంటే తక్కువ ఉంటే అల్ప లేదా లఘు కోణము అంటారు. ఇక్కడ చూడండి, మీకు ఇమేజెస్తో సహా వివరిస్తున్నాను. ఇది నా నోట్స్ అనండి, వేరే ఎవరిది కాదు, నా class notes. So zero degree కంటే ఎక్కువ నైంటీ డిగ్రీ కంటే తక్కువ ఉంటే ఆ కోణాన్ని అల్ప లేదా లఘు కోణము అంటారు. అలాగే నైంటీ డిగ్రీస్ కంటే ఎక్కువ వన్ ఎయిటీ డిగ్రీస్ కంటే తక్కువగా ఉంటే దాన్ని అధిక లేదా గురు కోణము అంటారు. నైంటీ డిగ్రీస్ కంటే ఎక్కువ వన్ ఎయిటీ డిగ్రీస్ కంటే తక్కువ ఉంటే దాన్ని మనము అధిక లేదా గురు కోణము అంటారు. తర్వాత వన్ ఎయిటీ డిగ్రీస్ కంటే ఎక్కువ త్రీ సిక్స్టీ డిగ్రీస్ కంటే తక్కువ ఉంటే పరావర్తన లేదా అధికతర కోణము అంటారు. చూసుకోండి, వన్ ఎయిటీ డిగ్రీస్ కంటే ఎక్కువ త్రీ సిక్స్టీ డిగ్రీస్ కంటే తక్కువ ఉంటే పరావర్తన లేదా అధికతర కోణం అని కూడా అంటారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ గీతలు ఏవైతే ఉన్నాయో వీటిని మనము కోణాలుగా గుర్తించవచ్చు. మరొక్కసారి మనం చూసుకున్నట్లయితే మీకు క్లియర్గా అయితే అర్థమైపోతుంది. ఒకసారి చూసుకోండి. జీరో డిగ్రీ కోణాన్ని శూన్య కోణము అంటారు, ఈ విధంగా ఉంటుంది. నైంటీ డిగ్రీ కోణాన్ని లంబ కోణము అంటారు, ఈ విధంగా ఉంటుంది. వన్ ఎయిటీ డిగ్రీ కోణాన్ని సరళ కోణము అంటారు, ఈ విధంగా ఉంటుంది. త్రీ సిక్స్టీ డిగ్రీ కోణాన్ని సంపూర్ణ లేదా భ్రమణ కోణము అంటారు, ఈ విధంగా ఉంటుంది. జీరో కంటే ఎక్కువ నైంటీ డిగ్రీస్ కంటే తక్కువ ఉంటే అల్ప లేదా లఘు కోణము అంటారు, ఈ విధంగా ఉంటుంది. నైంటీ డిగ్రీ కంటే ఎక్కువ వన్ ఎయిటీ డిగ్రీ కంటే తక్కువ అధిక లేదా గురు కోణము అంటారు, ఈ విధంగా ఉంటుంది. వన్ ఎయిటీ డిగ్రీ కంటే ఎక్కువ త్రీ సిక్స్టీ డిగ్రీ కంటే తక్కువ ఉంటే పరావర్తన లేదా అధికతర కోణం అంటారు, ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనం చూసుకుంటే ఆసన్న కోణాలండి. ఈ ఆసన్న కోణాలంటే ఏంటి? ఒక ఉమ్మడి బిందువు ఉమ్మడి భుజము కలిగిన కోణాలను ఆసన్న కోణాలు అంటారండి. ఒకే ఉమ్మడి బిందువు అలాగే ఉమ్మడి భుజము, ఒక ఉమ్మడి బిందువు ఉమ్మడి భుజము కలిగితే దాన్ని మనం ఆసన్న కోణాలు అంటారు. ఇక్కడ చూడండి, ఆసన్న కోణం అంటే ఈ విధంగా ఉంటుంది. ఒక ఉమ్మడి బిందువు ఉంది, ఒక ఉమ్మడి భుజం పట్టుకొని ఇంకా బోల్డ్ ఉన్నాయి కాబట్టి దీన్ని మనం ఆసన్న కోణాలు అంటారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ఉమ్మడి బిందువు ఇంక ఇక్కడ మధ్యలో ఇంకొక ఉమ్మడి బిందువు ఉంది కాబట్టి ఇది మనకి ఆసన్న కోణాలు కావు అండి. ఆసన్న కోణం అంటే ఒకే ఉమ్మడి బిందువు ఉండాలి, ఇలా ఎన్నో ఉంటే దాన్ని మనం ఆసన్నము అంటారు. ఇక్కడ ఒక బిందువు ఇక్కడ ఒక బిందువు ఉండి ఇలాగొకటి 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 అంటే అవి మనకి ఆసన్న కోణాలు కావండి. ఓకేనా?
నెక్స్ట్ రేఖీయ ద్వయం లేదా రేఖీయ జత అంటే ఏంటి? రెండు ఆసన్న కోణాల మొత్తం వన్ ఎయిటీ డిగ్రీస్ అయినా ఆ కోణాలను రేఖీయ ద్వయము లేదా రేఖీయ జత అంటారు. రేఖీయ ద్వయం లేదా రేఖీయ జత అంటే ఏంటండి? రెండు ఆసన్న కోణాల మొత్తము వన్ ఎయిటీ డిగ్రీస్ అయినా ఆ కోణాలను రేఖీయ ద్వయము రేఖీయ జత అంటారు. చూసుకోండి, రెండు ఆసన్న కోణాల మొత్తం కూడా వన్ ఎయిటీ డిగ్రీస్ అంటే ఇది ఒక కోణము ఇదొక కోణం, పక్క పక్కన ఉండేవి ఆసన్న కోణాలు కదా, మొత్తం వన్ ఎయిటీ డిగ్రీస్ అవుతుంది కదా. సో దీన్ని మనము రేఖీయ జత రేఖీయ ద్వయము అంటారండి. తర్వాత శీర్షాభిముఖ కోణాలు అంటే ఏంటి? రెండు రేఖలు ఖండించుకుంటే ఆ ఖండన బిందువుకు ఎదురుగా ఉండే కోణాలను శీర్షాభిముఖ కోణాలు అంటారు. మీకు ఇక్కడ క్లియర్గా ఇమేజెస్తో సహా వివరిస్తున్నాను, మీరు ఒక్కసారి ఆ ఇమేజెస్ని పరిశీలిస్తే నేను చెప్పింది మీకు క్లియర్గా అయితే అర్థం కావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, శీర్షాభిముఖ కోణాలంటే రెండు రేఖలు ఖండించుకుంటే ఆ రేఖ ఆ ఖండన బిందువుకు ఎదురుగా ఉండే కోణాలను శీర్షాభిముఖ కోణాలు అంటారు. ఇదిగోండి, ఇదొక రేఖ ఇదొక రేఖ అంటే ఇదొకటి ఇదొకటి శీర్షాభిముఖ కోణం, ఇటొకటి ఇటొకటి శీర్షాభిముఖ కోణం. వీటిని మనము ఎదురెదురుగా ఉండేవి శీర్షాభిముఖ కోణాలు అవుతాయి. తర్వాత తిర్యక్ రేఖ అంటే రెండు సమాంతర రేఖలకు ఒక రేఖ వేరు వేరు బిందువుల వద్ద ఖండిస్తే ఆ రేఖను తిర్యక్ రేఖ అంటారు. రెండు సమాంతర రేఖలు ఇవ్వండి, ఒక రేఖ వేరు వేరు బిందువుల వద్ద దీన్ని ఇలా కలిగి కలిసిందండి, దీన్ని మనము తిర్యక్ రేఖ అంటారు. అయితే ఇక్కడ మనకి one two three four five six seven eight ఇచ్చాను కదా, వన్ టూ సెవెన్ ఎయిట్ను బాహ్య కోణాలు అంటారు. చూడండి, ఈ సెవెన్ ఎయిట్ ఈ వన్ టూ బాహ్య బయట ఉన్నాయి మనకి తిర్యక్ రేఖ కాబట్టి బాహ్య కోణాలు అంటారు. త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ ఇక్కడ చూడండి, ఇవి ఇవి మనకి ఏంటంటారు? అంతర కోణాలు అంటారు. మరొకసారి నేను మీకు చెప్తాను క్లియర్గా, ఆ పిక్స్ని పరిశీలిస్తూ అయితే మీరు ఒక్కసారి వినండి, మీకు క్లియర్గా అయితే మళ్ళీ చదువుకోవాల్సిన అవసరం ఉండదు, నేను చెప్పింది మీకు అలా గుర్తుండిపోతుంది. ఓకేనా? సో ఫస్ట్ వన్ ఆసన్న కోణాలంటే ఒకే ఉమ్మడి బిందువు ఉమ్మడి భుజము కలిగిన కోణాలను ఆసన్న కోణాలు అంటారు. ఇక్కడ ఆసన్న కోణాలు కానివి ఏంటి, ఆసన్న కోణాలు అయినవి ఏంటి క్లియర్గా పరిశీలించండి, మీకు అక్కడ అర్థమవుతుంది. తర్వాత రేఖీయ ద్వయము లేదా రేఖీయ జత అంటే రెండు ఆసన్న కోణాల మొత్తం వన్ ఎయిటీ డిగ్రీస్ అయినా ఆ కోణాలను రేఖీయ ద్వయము రేఖీయ జత అంటారు. ఓకేనా? రెండు ఆసన్న కోణాల మొత్తం వన్ ఎయిటీ డిగ్రీస్ అయినా ఆ కోణాలను రేఖీయ ద్వయము లేదా రేఖీయ జత అంటారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ విధంగా ఉంది కదా, ఇది మనకి రేఖీయ ద్వయము లేదా రేఖీయ జత అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ శీర్షాభిముఖ కోణాలు రెండు రేఖలు ఖండించుకుంటే ఆ ఖండన బిందువుకు ఎదురుగా ఉండే కోణాలు శీర్షాభిముఖ కోణాలు. ఇక్కడ చూడండి, మీకు ఏబిసిడి ఏబిసిడి అనేసి ఇచ్చాను కదా. సో ఎదురెదురుగా ఉన్నవి బిందువుకు ఎదురెదురుగా ఉండే కోణాలు శీర్షాభిముఖ కోణాలు అవుతాయి. తర్వాత తిర్యక రేఖ అంటే రెండు సమాంతర రేఖలకు ఒక రేఖ వేరు వేరు బిందువుల వద్ద ఖండిస్తే ఆ రేఖను తిర్యక రేఖ అంటారు. అక్కడ ఇచ్చినటువంటి పాయింట్స్ మీరు ఒకసారి ఇక్కడ పరిశీలించినట్లయితే వన్ టూ సెవెన్ ఎయిట్ను బాహ్య కోణాలు అంటారు, ఫోర్ త్రీ ఫైవ్ సిక్స్ను అంతర కోణాలు అంటారు. ఓకేనా? క్లియర్ అయింది కదా. సో నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకుంటే శీర్షాభిముఖ కోణాలు నాలుగు జతలు ఉంటాయండి. చూసుకోండి, ఇక్కడ చూసుకోండి, మీకు ఇక్కడ బొమ్మ వేసాను, అంటే ఎగ్జాక్ట్ కాదు, బట్ అవతల మనకి ఇంతకు ముందు స్లైడ్లో చెప్పినటువంటిదే మనం ఇక్కడ వేసుకున్నాము. ఎందుకంటే మీకు ఇక్కడ నేను చెప్పినవి మీకు అర్థం కావాలి. ఇందులో మనకి ఇక ఈ పిక్చర్లో మీరు చూసుకోండి, శీర్షాభిముఖ కోణాలు నాలుగు జతలు ఉంటాయండి. టూ త్రీ చూడండి, ఈ టూ అలాగే ఈ త్రీ, ఈ రెండు శీర్షాభిముఖ అంటే ఒకదానికొకటి అభిముఖంగా ఉన్నాయి. అలాగే one four five eight six seven కావాలంటే గమనించండి. వీటిని మనము శీర్షాభిముఖ కోణాలు నాలుగు జతలు ఉంటాయి, అవి ఆ విధంగా ఉంటాయి. తర్వాత సదృశ లేదా సంగత లేదా అనురూప కోణాలు, ఇవి కూడా నాలుగు జతలు ఉంటాయి. వన్ ఫైవ్ చూసుకోండి, ఈ పైన ఉన్నది దీనికి క్రింది దానికి పైన ఉన్నది వన్ ఫైవ్, అలాగే four eight two six three seven, ఇవి మనకి సదృశ లేదా సంగత లేదా అనురూప కోణాలు అంటారు. అలాగే ఏకాంతర కోణాలు అంటే ఇవి కూడా రెండు జతలు ఉంటాయి, త్రీ ఫైవ్ ఫోర్ సిక్స్ ఏకాంతర కోణాలు. మీరు ఈ పిక్చర్ చూసి మీరు ఆన్సర్ చేసినట్లయితే మీకు క్లియర్గా అయితే కనిపిస్తాయి. నేను చెప్పింది ఇక్కడ ఒకసారి పిక్చర్లో అవి చూసుకోండి. మరొకసారి నేను చెప్తున్నప్పుడు ఇలా చెప్పేస్తాను, ఇక్కడ అంటే కన్ఫ్యూజ్ అయిపోతున్నాను నేను మళ్ళీ గీస్తుంటే, కాబట్టి మీరు ఆ పిక్చర్ చూసుకోండి, ఇక్కడ నేను చెప్తున్నవి చూసుకోండి. తర్వాత ఏకబాహ్య కోణాలు ఇవి కూడా రెండు జతలు వన్ సెవెన్ టూ ఎయిట్ ఇందులో చూసుకోండి ఈ పిక్చర్లో. తర్వాత తిర్యక రేఖకు ఒకే వైపున గల అంతరకోణాలు సంపూరక కోణాలు వన్ ఎయిటీ డిగ్రీస్ అండి. తిర్యక రేఖకు ఒకే వైపున గల బాహ్య కోణాలు సంపూరకాలు వన్ ఎయిటీ డిగ్రీస్. చూడండి, తిర్యక రేఖకు ఒక వైపున గల బాహ్య కోణాలన్నీ కూడా చూడండి, ఇది మనకి తిర్యక రేఖ కదా, బాహ్య కోణాలు వన్ ఎయిటీ డిగ్రీస్, అలాగే లోపల అంతర్కోణాలు కూడా వన్ ఎయిటీ డిగ్రీస్. అయితే తిర్యక రేఖ ఒకే వైపు గల అంతర్కోణాలు సంపూరకాలు అంటారు. తిర్యక రేఖకు ఒకే వైపున గల బాహ్య కోణాలని కూడా సంపూరకాలు అంటారు. ఓకేనా. తర్వాత పూరక కోణాలు అంటే రెండు కోణాలు మొత్తం నైంటీ డిగ్రీస్ అయిన కోణాలను పూరక కోణాలు అంటారు. Angle A plus angle B equals to ninety degrees అయితే వాటిని పూరక కోణాలు అంటారు. పూరక కోణాల మొత్తం ఎంత అంటే నైంటీ డిగ్రీస్. పూరక కోణాల వాల్యూ ఎంత అంటే నైంటీ డిగ్రీస్ అని మీరు పెట్టుకోవాలి. తర్వాత సంపూరక కోణాలు అంటే ఏంటి? రెండు కోణాల మొత్తం వన్ ఎయిటీ డిగ్రీస్ అయినా ఆ కోణాలను సంపూరక కోణాలు అంటారు. Angle A plus angle B one eighty degrees అవ్వాలి. Angle A plus angle B one eighty degrees అయితే వాటిని మనము సంపూరక కోణాలు అంటారు. వన్ డిగ్రీకు పూరక కోణం ఎంత అంటే ఎయిటీ నైన్, అంటే మరి eighty nine plus one equals to ninety కదా. సో మనకి అలాగే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్కి పూరక కోణం ఎంత అంటే ఇంకో ఫార్టీ ఫైవ్ అండి. నైంటీ నుంచి ఫార్టీ ఫైవ్ తీసేస్తే మీకు పూరక కోణం వస్తుంది. అలాగే టెన్ డిగ్రీస్కు పూరక కోణం ఎంత అంటే ఎయిటీ డిగ్రీస్, అంతేనా. అలాగే సంపూరక కోణాల విషయంలో కూడా మీకు వన్ ఎయిటీ డిగ్రీస్ అన్నారు కదా, మొత్తము ఒక కోణము మనకి ఎయిటీ ఫైవ్ డిగ్రీస్ అయితే సం ఈ ఎయిటీ ఫైవ్ డిగ్రీస్కి సంపూరక కోణం ఎంత అంటే నైంటీ ఫైవ్ డిగ్రీస్ అండి. Eighty five ninety five one eighty కదా. సో ఈ విధంగా అయితే మనము క్యాలిక్యులేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఒకసారి మరొకసారి చెప్తాను, అలా క్లియర్గా మీరు ఇక్కడ ఇచ్చినటువంటి పిక్చర్ను చూసుకొని అయితే మీరు చూసుకుంటే ఈజీగా మీకైతే అర్థమవుతుంది. ఒక నిమిషం అండి.
అవసరం లేనివి కట్ చేస్తున్నా. సో గైస్ ఇక్కడ ఒకసారి మరొకసారి చూసుకోండి. శీర్షాభిముఖ కోణాలు నాలుగు జతలు ఏంటేంటి? Two three one four five eight six seven ఈ పిక్చర్లో చూసుకోండి. అలాగే సదృశ లేదా సంగత లేదా అనురూప కోణాలు ఇవి నాలుగు జతలు one five four eight two six three seven ఇవి కూడా ఇందులో చూసుకోండి. ఏకాంతర కోణాలు అంటే ఏంటి? ఇవి మనకి రెండు జతలు ఉంటాయి, త్రీ ఫైవ్ ఫోర్ సిక్స్. అలాగే ఏకబాహ్య కోణాలు ఇవి రెండు జతలు వన్ సెవెన్ టూ ఎయిట్. తిర్యక రేఖకు ఒకే వైపు గల అంతర కోణాలు మొత్తం సంపూరకాలు అవుతాయి వన్ ఎయిటీ డిగ్రీస్. ఇక్కడ చూసుకోండి సంపూరకాలు. అలాగే తిర్యక రేఖ ఒకే వైపున గల బాహ్య కోణాలు కూడా సంపూరకాలు వన్ ఎయిటీ డిగ్రీస్ అవుతాయి. పూరక కోణాలు అంటే రెండు కోణాలు మొత్తం నైంటీ డిగ్రీస్ అయినా ఆ కోణాలను పూరక కోణాలు అంటారు. Angle A plus angle B equals to ninety degrees అవ్వాలి. సంపూరక కోణాలు అంటే రెండు కోణాలు మొత్తం వన్ ఎయిటీ డిగ్రీస్ అయితే ఆ కోణాలను సంపూరక కోణాలు అంటారు. Angle A plus angle B equals to one eighty degrees అవ్వాలి. అలాగే వన్ డిగ్రీకి పూరక కోణం ఎయిటీ నైన్ డిగ్రీస్ అయితే టెన్ డిగ్రీస్కి పూరక కోణం ఎయిటీ డిగ్రీస్, టోటల్ కలిపితే మనకి నైంటీ డిగ్రీస్ రావాలి. అలాగే ఆ వన్ డిగ్రీకి సంపూరక కోణం అంటే వన్ సెవెంటీ నైన్ డిగ్రీస్ అవుతుంది. టెన్ డిగ్రీస్కి సంపూరక కోణము అంటే వన్ సెవెంటీ అవుతుంది. ఓకేనా? ఎందుకంటే టోటల్ కలిపితే మనకి వన్ ఎయిటీ డిగ్రీస్ అవ్వాలి. సో గైస్ ఇదంతా కూడా మీకు క్లియర్గా అయితే అర్థమైందని అనుకుంటున్నాను. సో ప్రతిదీ కూడా ఇన్ కేస్ మీకు అర్థం కాకపోతే మరొకసారి మీరు వీడియోని ముందుకు పెట్టుకొని చక్కగా మీరు చూసుకున్నట్లయితే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇది మనకి ఈ రోజు క్లాస్ వచ్చేసరికి రేఖాగణితానికి సంబంధించి టోటల్ గన్ షాట్ బిట్స్ అయితే చూసుకుందాము. నెక్స్ట్ ప్రతి టాపిక్కి సంబంధించి ఇదే విధంగా మ్యాథ్స్ నుంచి మనమైతే ప్రతి టాపిక్కి సంబంధించి గన్ షాట్ బిట్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు నేను చెప్పిన గన్ షాట్ బిట్స్ నుంచి మీకు ఏ క్వశ్చన్ ఇచ్చినా ఈజీగా ఆన్సర్ చేసేయచ్చు. ఇప్పుడు దాని మీద లెక్కలు ఇచ్చారనుకోండి, ఆ యొక్క సూత్రాలు వేసేయండి, సూత్రాలు వేసేసి ఆన్సర్ చేసేయండి, ఈజీ అయిపోతుంది కదా. సో మనకి ఈ క్లాస్ అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ మన ఛానల్లో అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్నాను, ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేసేస్తున్నాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు చక్కగా చూసేయండి, వీలైతే నోట్స్ కూడా ప్రిపేర్ చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. And then bye friends.